గ్రామ సేవ న్యూస్ ఛానల్ కి స్వాగతం ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం Yesterday I am very happy when I received a gold medal from Governor Jishnude Varma. I am very happy because uh, that credit was to Vikas College and me. that was the best faculty in their Vikas College. So I felt very happy yesterday. First of all I thank you Vikas College and my parents who are supporting me. నిన్న మన శాతవాన యూనివర్సిటీలో జరిగిన స్నాతకోత్సవంలో ముఖ్య అతిథిగా మన గవర్నర్ మరియు ఛాన్సలర్ అయిన జిష్ణుదేవ్ వర్మ గారు వైస్ ఛాన్సలర్ ఆధ్వర్యంలో మన వికాస్ డిగ్రీ కాలేజ్ సిరిసిల్లాకి కాలేజీలో చదువుతున్న కొంపెల్లి వీణాని అమ్మాయికి గోల్డ్ మెడల్ రావడం జరిగింది గవర్నర్ గారు మరియు ఛాన్సలర్ గారి చేతుల మీదుగా నిన్న బంగ గోల్డ్ మెడల్ బహుకరణ జరిగింది సో ఈ కళాశాల పక్షాన మన వికాస్ డిగ్రీ కళాశాలలో గోల్డ్ మెడల్ రావడం చాలా సంవత్సరాల తర్వాత జరిగిన స్నాతకోత్సవాలు జరగడం కన్నుల పండుగ జరిగిన నిన్న కార్యక్రమంలో అద్భుతంగా నిన్న గోల్డ్ మెడల్ బహుకరణ జరిగింది సో మా వికాస్ కళాశాల అధ్యాపకుల నైపుణ్యం మరియు అమ్మాయి యొక్క తోని ఈ గోల్డ్ మెడల్ రావడం మన రాజన్న సిరిసిల్ల జిల్లాకే గర్వకారణంగా నిలిచింది మన రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఒకే ఒక వ్యక్తి అయినా కొంపెళ్ళి వినకు గోల్డ్ మెడల్ రావడం మా కళాశాల అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది నేను నుంచి మేము చాలా చాలా సంతోషంగా మా స్టాఫ్ కానీ మేము కానీ ఇంట్లో ఒక పండుగ జరిగినట్టుగా అందరూ కూడా చాలా హ్యాపీగా ఉండడం జరిగింది సో ఈ యొక్క ఈ గోల్డ్ మెడల్ రావడం కుంపెల్లి వీణకు గోల్డ్ మెడల్ రావడం మిగతా పిల్లలు కూడా ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉంటుంది మిగతా విద్యార్థులు విద్యార్థులు కూడా రాగా తీర్చిందేందుకు మా అధ్యాపకులు కూడా అందరూ కూడా సంసిద్ధులుగా ఉండరు కాబట్టి ఈ శుభ మనస్ఫూర్తిగా మా కాలేజీ స్టాఫ్ మరియు మేము ప్రిన్సిపల్ అయిన బుక్ చేయడంలో నేను మరి అందరూ కూడా మనస్ఫూర్తిగా నాకు అభినందన తెలియజేస్తూ ముందు ముందు మరిన్ని మంచి అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ